హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మందు గురించి అయితే మీకైతే తెలియజేస్తానండి. ఆ మందు ఏ మందో, ఆ మందు దేనికి పనిచేస్తుందో, ఏ తెగులుకు పనిచేస్తుందో మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఒక పొలం దగ్గరికైతే వచ్చున్నాము. ఆ పొలం అంటే నేను ఒక ముందు మీకు అయితే చూపిస్తానన్నాను కదా, ఆ ముందు వచ్చేసి ఇదేనండి, టర్మినేటర్. ఈ ముందు ఏ దశలో పిచికారీ చేయాలి, తర్వాత ఈ ముందు ఏ తెగులుకు పనిచేస్తుందో మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఫస్ట్ నాటు వేసిన 45 రోజులు, 45 రోజులు తర్వాత అంటే 45 రోజులకి మనకి కరుకు మోపే దశ అండి. అంటే సన్న పొట్ట, అంటే కొద్దిగా పొట్ట దశ అయితే వస్తుందండి. అదే కరుకు మోపే దశ. ఆ దశలో ఈ మందు, ఈ టర్మినేటర్ మందు కొట్టుకుంటే, అంటే ఇది ఎక్కువగా మోంపిప్పి సల్లదెగులు, మోంపిప్పి రాకుండా, అంటే ఈ దశలోకి వచ్చినప్పుడు, ఈ పంట దిశలోకి వచ్చినప్పుడు అమ్మిడికి ఈ కంకి దిశకి వచ్చేసేలేకి మోంపిప్పి అయితే వస్తుందండి. ఈ మోంపిప్పి ముందుగానే మనం నివారణ చేసుకునేదానికి ఈ టర్మినేటర్ ముందు నాటు వేసిన 45 రోజులకి ఒకసారి, తర్వాత పట్ట దిశలో ఒకసారి మనం పొలంపై పిచికారీ చేసుకుంటే ఈ మోంపిప్పి అయితే రాదండి. ఆ మోంపిప్పి మీకైతే చూపిస్తాను. ఇదేనండి మోంపిప్పి అయితే. ఇలాగా గింజ అయితే వస్తుంది కానీ, ఇగో గింజ అయితే వస్తుంది కానీ దీనికి పాలు ఎక్కదు, పాలు ఎక్కవండి. ఈ చచ్చుబారిపోయి తెల్లంగా చచ్చు గింజలు అయి అయిపోతాయండి. ఈ తరకొడ్లు అంటారు. ఈ మోంపిప్పు వచ్చేసి ఇక్కడ మోములైతే, ఇక్కడ మోము కాడ అయితే పురుగు అయితే ఉంటుంది. ఈ మోము ఎండిపోయిన వల్ల ఈ గంటకైతే పాలు ఎక్కకుండా ఇలాగా తెల్లని అయితే అయిపోద్దండి. తర్వాత వచ్చేసి ఈ టర్మినేటర్ ముందు సల్లదెగులు.
ఇదేనండి సల్లదెగులు అంటే. ఈ సల్లదెగులు పడినా కూడా పైరు ఈ సల్లదెగులకి ఇక్కడ గుడ్డు అయితే ఉంటుందండి. గుడ్డు, ఈ గుడ్డు తర్వాత పచ్చపురుగు, ఈ రెండు కూడా ఈ ముందు మనం పిచికారీ చేస్తే గుడ్డుతో సహా మొత్తం పచ్చపురుగు అయితే గుడ్డు, తల్లి పురుగు మొత్తం అయితే చనిపోతాయండి. ఈ సలదిగులకి కానీ ముందు కానీ కొట్టకపోతే ఈ కంకికి కూడా పాలెక్కే అవకాశం అయితే ఉండదు. ఈ కూడా చచ్చు గింజలు అయితే అయిపోతాయండి. ఫ్రెండ్స్, ఈ టర్మినేట్ ముందు దేనికి పనిచేస్తుందో మీకైతే వీడియోలో అయితే చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ తెల్లన్ని రాకుండా, తర్వాత ఈ సల్లదిగలు రాకుండా ఈ టర్మినేట్ ముందైతే బాగా పనిచేస్తుందండి. ఇది 2 సార్లు కూడా మనం పొలంపై పిచికారీ చేసుకుంటే బాగా రిజల్ట్స్ అయితే వస్తుందండి. సరే ఫ్రెండ్స్, నేను ఈ ముందు గురించి అయితే చెప్పాను కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.